Hi friends, welcome to my channel. Friends చూస్తున్నారు కదా, ఇవి అయితే మలుగు చేపలు ఫ్రెండ్స్. వీటితో అయితే రెసిపీ అయితే నేను చేస్తున్నాను. ఈ రెసిపీ ఎలా చేస్తానో, వీటిని ఎలా క్లీన్ చేస్తానో ఒక్కసారి అయితే మీకు చేసి చూపిస్తాను. ఇవైతే చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్, మాకు అరుదుగా దొరుకుతాయి. ముందుగా వీటికి స్కిన్ అయితే రౌండ్గా తల దగ్గర అయితే కోసేసుకోవాలి. నేనైతే స్కిన్ తీసేస్తున్నాను. వీటిని తోమాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, వీటికైతే బలగుడు అయితే వస్తూనే ఉంటుంది. అందుకని నేనైతే మొత్తం స్కిన్ అయితే రిమూవ్ చేసేసుకుంటున్నాను. చూడండి, కటింగ్ బ్లేడ్తో అయితే నీట్గా లాగేస్తాను. చర్మం అయితే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా చేసుకునే పని అయితే ఈ విధంగా చేసుకోండి, ఎందుకంటే స్కిన్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా చేసుకుంటే ఈ చేప అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ రెసిపీ కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. ఇది మా ఇంట్లో వాళ్ళు ఎవరు తినరండి, నేను ఒక్కనే చేసుకుంటున్నాను. నేను మా మామ అయితే దీని అయితే ఈరోజు లాగిచ్చేస్తాము. చూడండి, స్కిన్ అయితే తీసేసాము. చేప చూడండి ఎలా ఉందో. అలాగే ఇంకోటి కూడా తీసేసుకొని వీటిని అయితే చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకొని క్లీన్ చేసేసుకుందామండి. ఏమండి, వీటిని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే మనం అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు పసుపు, ఉప్పు, నిమ్మదబ్బ పిండుకొని మీరైతే బాగా శుభ్రంగా నీట్గా అయితే కడుక్కోండి అండి వీటిని అయితే. ఏమండి, నేనైతే నిమ్మదబ్బ ముందుగా అయితే పిండేసాను, మీకైతే నేను వీడియోలో చూపించలేకపోయాను. అలాగే నేను రాళ్ళ ఉప్పుకు బదులు సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఏమండి, వీటిని అయితే ఒకటికి రెండు మూడు సార్లు అయితే మీరైతే నీట్గా కడుక్కోవాలండి. కడిగేసుకున్న తర్వాత వెంటనే వీటిలలో కొంచెం ఒక స్పూను సాల్ట్ అయితే యాడ్ చేసుకొని, అలాగే ఒక స్పూను కారం అయితే యాడ్ చేసుకొని, అలాగే మన ఇంటి దగ్గర ఉన్న మంచి ఫిష్ మసాలా అండి, ఫిష్ మసాలా కూడా యాడ్ చేసేసుకొని మీరైతే ఒక్క నిమ్మదబ్బ పిండుకొని బాగా వీటిని అయితే కలుపుకోవాలండి. శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత మలుగు ముక్క అయితే చూడండి ఎలా ఉందో. వీటిని అయితే ఇప్పుడు ఒక పది నిమిషాలండి పక్కన పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పప్పు దినుసులు కూడా మీరు వేసేసుకోవాలండి. ఈ పప్పు దినుసులు చిటపటమన్నాక అందులోనే మీరు ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఆనియన్స్ యాడ్ చేసేసుకున్నాక ఒక మూడు పచ్చిమిర్చి అండి మధ్యలోకి చించుకొని వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెప్పలు ఒక ఆరు, కరివేపాకు కచ్చా పచ్చిగా దంచుకొని నేనైతే యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకున్నాక ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. బ్రౌన్ కలర్ వచ్చిందాక మీరైతే ఒక్కసారి కలుపుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న మంచి టమాటా ముక్కలు వేసేసుకుందామండి. ఈ టమాటా ముక్కలు ఒక రెండు నిమిషాలండి మూత పెట్టి మీరైతే బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకైతే రెండు నిమిషాలు అయిపోయింది. టమాటా ముక్కలు కూడా బాగా కుకింగ్ అయితే అయిపోయాయి. ఒక్కసారి మీరు గరిటెతో అయితే కలిపెట్టుకొని ఇప్పుడు ఇందులోనే మీరైతే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మలుగు చేప ముక్కలు కూడా వేసేసుకోవాలండి. అలాగే ఒక్క చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత మీరు ఈ మలుగు చేప ముక్కలు అనేటివి అందులో యాడ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలండి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఉడికించుకోండి. ఈ మలుగు చేప మీకు ఎంత ఉడికినా గట్టిగా ఉంటుందండి, స్ట్రాంగ్గా వస్తుంది ముక్క అయితే. ఇవైతే విరిగిపోవు, చెదిరిపోవు. మీరు అట్ట కలిపెట్టుకున్నా బాగా నీట్గా అయితే ఉంటుందండి. ఏమండి, ఇందులో ఉప్పు, పసుపు, కారం అన్నీ మనం చేప ముక్కలలో అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే వేసుకున్నారంటే మీరు మీకైతే ఉప్పు కసిం అయిపోతుందండి. అలా కాదు, మీరు ఉడికించుకున్న తర్వాత మీకు ఉప్పు తగ్గిందా కారం తగ్గిందో అన్నీ ఒకసారి చూసుకొని అప్పుడైతే వేసుకోండి. ఇప్పుడైతే నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుంటాను. చేప ముక్కలు అయితే ఒక్కసారి కలుపుకోండి మీరు, లేదంటే కింద అడుగంటేస్తుంది. ఏమండి, ఇందులో ఒకసారి ఉప్పు అయితే చెక్ చేద్దాము. నాకైతే కొంచెం ఉప్పు అయితే తక్కువైంది. ఇప్పుడు నేను ఇందులోనే కొంచెం రాళ్ళ ఉప్పు అయితే యాడ్ చేసుకొని దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలండి బాగా కుకింగ్ అయితే చేసుకుంటాను నేనైతే. ఏమండి, పది నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి, కర్రీ అయితే చాలా చక్కగా అయితే బాయిల్ అయిపోయిందండి. బాగా అయితే కుకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికాడ దంచుకున్న మంచి ఫిష్ మసాలా అయితే మీరైతే యాడ్ చేసేసుకోండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఈ మసాలా అనేది. ఏమండి, మసాలా యాడ్ చేసేసుకున్నాక ఒక ఐదు నిమిషాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరైతే ఉడికించుకోండి.
ఏమండి, మనకైతే ఐదు నిమిషాలు అయిపోయిందండి. పర్ఫెక్ట్గా అయితే రెసిపీ అనేది బాగా కుకింగ్ అయితే అయిపోయిందండి. లాస్ట్ ఫైనల్ టచ్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక నిమిషం అలా మూత పెట్టుకొని అలా ఉడికించుకొని దించేసుకోవడమేనండి. ఇప్పుడు దీన్ని అయితే దించేసుకొని మనమైతే ఒక పట్టు పట్టేద్దామండి ఈ రెసిపీ అనేది. చూడండి, మన మలుగు చేప పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారిపోయిన తర్వాత రైసులో వేసుకొని దీన్ని తింటుంటే ఉంటుందబ్బా నా సామిరంగా, మామూలుగా అయితే ఉండదు. రైస్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు కర్రీ కూడా అందులో అయితే యాడ్ చేసేసుకుందాం మనం అయితే. పులుసు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ అయితే ఉంది. ఒక్కసారి చేపను కూడా టేస్ట్ చేద్దాము. దీని ముక్క అయితే గట్టిగా ఉంది ఫ్రెండ్స్, ముక్క అయితే చాలా గట్టిగా అయితే ఉంది. చూడండి, రైస్లో పెట్టుకొని చాలా బాగా అయితే వచ్చిందండి రెసిపీ అయితే. ఒక్కసారి ఈ చేపను మీరు ఎప్పుడైనా తినుంటే నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ చేప చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి చేప దొరికేది కూడా చాలా కష్టము. సేమ్ పాములాగా ఉంటుంది. ఈరోజు పాము పామునైతే నేను తింటున్నాను. పాము కాదండి, అది మలుగు. మాకైతే చాలా రేర్గా దొరుకుతుంది. మా చెరువులో అయితే గాలాలు కొరమైన గాలాలు వేస్తే మలుగు అయితే పడిపోయింది. దాని అయితే రెసిపీ అయితే చేశాను, చాలా సూపర్గా అయితే వచ్చింది. చేప ముక్క అయితే భలే రుచిగా ఉంది ఫ్రెండ్స్, భలే టేస్ట్గా అయితే ఉంది. మీరు ఎప్పుడైనా తినుంటే నాకు కామెంట్ చేయండి.
ఎక్సలెంట్గా అయితే వచ్చింది రెసిపీ. ఇది ఇంకా నైట్ నిల్వ ఉంచి ఉదయం తింటే ఇంకా సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగా అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా మలుగు చేపను తినేవాళ్ళు ఉంటే ఒక్కసారి రెసిపీ అయితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఆకలేస్తుంది, నేనైతే దీన్ని లాగిచ్చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. Okay bye.